కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు. మరి మనం ఎన్నో రోజులుగా ఒక విషయం చాలాసార్లు చెప్పుకున్నాం. ఏమిటి అంటే, సాధన చేస్తాం. మరి సాధన చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని నియమాలు తెలుసుకుంటూ, దానివల్ల కొన్ని లాభాలు తెలుసుకుంటూ, మరి ఆ లాభాలు కొంతమంది జనం సాధన శారీరక పరమైన లాభాల కోసం, కొంతమంది మానసిక పరమైన లాభాల కోసం, కొంతమంది ఆత్మపరమైన లాభాల కోసం ధ్యానం చేస్తూ ఉంటారు. మరి ఇలా చేస్తున్నప్పుడు మనం ముందుగా ఏం చెప్తాము అంటే, అవి ఊరికే నామినల్గా ఉంది కానీ ధ్యానము అంటే మరి ఫైనల్గా తెలుసుకోవాల్సింది ఆత్మపరమైన లాభం కోసమే ధ్యానం చెయ్యాలి అని మనం చెప్తూ ఉంటాం. ఎన్ని చెప్పినా మనము కొంతమంది ఎన్ని వింటున్నా అన్నీ అయిపోయాక శారీరక పరమైన లాభాల కోసమే ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని ఇంకా సంకల్పం పెట్టొచ్చా లేదా అని అడుగుతారు. ఇన్ని రోజుల నుంచి వింటూ కూడా మరి పత్రిసారు ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం అని మూడు ముక్కల్లో ఆత్మజ్ఞానం అంతా చెప్పినా సరే, అంటే అది అర్థం చేసుకోగలిగి నా అంతటి శక్తి లేదు అని మనం అనుకోవాలి. ఎందుకంటే సాధన చేసి జ్ఞానం పెంచుకుని ఆ జ్ఞానం వల్ల మాత్రమే దుఃఖరాహిత్య స్థితిలో ఉండగలుగుతారు అని సారు మూడు ముక్కల్లో చెప్పడం జరిగింది. అంటే అది అర్థం కాకో మరి ఎందుకో అట్లా ఉంటారు. అవి మనం ఒక్కొక్కసారి చెప్పుకుంటాం, గత జన్మ వాసనల వల్ల మరి వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అని ఎన్నో సార్లు మనం ఈ విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. మరి సాధనకి అలవాటైన వాళ్ళు వాసనలు కూడా నిర్మూలించుకుంటే, పోగొట్టుకుంటే ఇంకా ఆత్మ మీదే దృష్టి పెట్టగలుగుతారు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయినా వాళ్ళు అలా ఉంటున్నారు. మరి వాసనలు పోవట్లేదు. మరి పోగొట్టుకునే ప్రయత్నం కూడా అక్కడ కనిపించట్లేదు. ఎప్పుడు ప్రయత్నించరు అంటే ఎలాగ పోగొట్టుకోవాలో తెలిసినప్పుడు, మనం కూడా ఒక టీచర్గా వెళ్ళినప్పుడు, ఒక మాస్టర్గా వెళ్ళినప్పుడు ప్రతి విషయాన్ని కూలంకషంగా ఎలా జీవితం మార్పు తెచ్చుకోవాలో మనం చెప్పగలగాలి. అంటే ముందు మాస్టర్గా ఉన్న మనం నేర్చుకుంటే ఎదుటివాడిని కన్విన్స్ చేసి మార్చగలిగే అంత శక్తి మనకి వస్తుంది. మరి ఈరోజు ఆ వాసనలు ఏ విధంగా పోగొట్టుకోవచ్చో తెలుసుకుందాం. మరి అయితే మొట్టమొదటిగా ఈ వాసనలు ఎన్ని రకాలుగా ఉంటాయి అని అనుకుంటే తమో గుణ వాసనలు, రజోగుణ వాసనలు, సాత్విక గుణ వాసనలు, మూడు రకాలుగా ఈ వాసనలు ఉంటూ ఉంటాయి. అంటే సాధనలోకి వచ్చేసాము, అందరము శుద్ధ సాత్వికంలోకి వచ్చేసాము అని అనుకోకల్లా. సాధన పరమాత్మని తెలుసుకోవడానికి, చేరుకోవడానికి మార్గము అని ఉపనిషత్తులు చెప్పినా మరి ప్రపంచమంతా చూసుకుంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి రకరకాలుగా వాడుకున్నారు ధ్యానాన్ని. కొంతమంది రాక్షసులు ఆధిపత్యం కోసం ధ్యానం చేశారు, కొంతమంది రాక్షసులు మృత్యువుని జయించేవచ్చు అని చేశారు, మరి కొంతమంది మాత్రమే శక్తుల్ని పెంచుకోవడానికి ధ్యానం చేశారు. అందుకే ప్రపంచం కోసం ధ్యానం చేసే వాళ్ళని ఆ రోజుల్లో రాక్షసులుగా విభజించారు. మరి పరమాత్మ దగ్గర నుంచి శక్తి పొంది మరి మంచిగా ఆ శక్తిని విశ్వానికి ఇచ్చిన వాళ్ళని దేవుడిగా, దేవతలుగా మరి పేర్కోవడం జరిగింది. ఏది ఎలా ఉన్నా ఈ గుణాలను మార్చుకుంటూ మార్చుకుంటూ ఈ వాసనలు, మూడు రకాల వాసనలు వదులుకుంటూ శుద్ధ సాత్విక స్థితిలో నిలిచినప్పుడు మాత్రమే మోక్షము అని మనకి ఈ వేదాంతం చెప్తూ ఉంది. అయితే మొట్టమొదట ఈ జంతు జన్మ నుంచి మానవ జన్మకు వచ్చాక మొట్టమొదటి నుంచి ఇక్కడి నుంచి కర్మలు ప్రారంభిస్తూ మరి సృష్టిలో ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి, మానవుల్లోని మూడు గుణాలు ఉంటాయి. ఆ మానవుల్లో ఉన్న ఆ తమో గుణం అది కొన్ని జన్మల వరకు వాడిని వెంటాడుతూనే ఉంటుంది. ఈ జన్మకు వాడు అలా ఉన్నప్పుడు ఇవే మరు జన్మకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. మరి తమో గుణం వాసనలో ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటారంటే అతి నిద్ర, అతి ఆకలి, అతి బద్ధకం. వీళ్ళకి ఎంతసేపు తిండి, నిద్ర, బద్ధకం. నిద్ర వచ్చినా రాకపోయినా వాళ్ళు మంచమే పడి దొర్లుతూనే ఉంటారు.
ఆ మంచం మీద ఉంటారు కానీ లేచి చకచకా శరీరాన్ని పనిలో పెట్టలేరు. ఇలా ఎప్పుడూ బద్ధకంగా ఉన్నవాడికి, ఆ మంచం మీద పడి దొర్లేవాడికి ఏదైనా మరి వాడు నిద్రలో ఉండి లేపినప్పుడు కానీ, అలా ఏదైనా ఒక పని చెప్పినప్పుడు కానీ వాళ్ళకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. నేను సుఖపడితే చూడలేవు, నన్ను కష్టపెట్టాలనుకున్నావు అని కోపంతో ఎదుటి వాళ్ళని మాటలు అనేస్తూ ఉంటారు. ఇక్కడ అవసరం ఎంతైనా వాళ్ళకి పని చెయ్యబుద్ధి కాదు. ఎందుకంటే శరీరం ఎప్పుడూ కూడా బద్ధకంగా ఉండి వాళ్ళ పని చెయ్యడానికి సహకరించదు. అందుకే వాళ్ళకి అంత కోపం వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదో సుఖపడుతున్నట్టు పక్కవాడు వాడిని సుఖపడనివ్వలేనట్టుగా భావించి అవతల వ్యక్తి మీద ఒక్కొక్కసారి కోపంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది పాపం వాడికి శరీరంలో ఉన్న పాత వాసనలు, తమో గుణంలో ఉన్న పాత వాసనలే వాడు అలా ప్రవర్తించడానికి కారణమయ్యింది. మరి ఆ వాసనలు తగ్గించుకోవాలి అంటే ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే, వాడి బుర్ర నిండా ప్రపంచకంలో ఎలా సుఖపడవచ్చు, ఆ సుఖపడటంలో సుఖంలో ఉన్న మాధుర్యాన్ని వాడికి అవగాహన చేయించాలట. అంటే వాడి బుర్ర నిండా ఫస్ట్ కోరికలు నింపాలి. ఆ కోరికలు నింపినప్పుడు ఏదో ఒక టైంలో నాకు కూడా ఉంటే బాగుండు అనే ఆశ వాడిలో వస్తుంది. అప్పుడు మనం చూడండి చెప్తున్నాక వాళ్ళు చూడండి కష్టపడ్డాడు, సంపాదిస్తున్నాడు, ఎంత హాయిగా జీవిస్తున్నాడు, నువ్వే ఒకళ్ళ మీద ఆధారపడి బతుకుతున్నావు, నీకు అవమానంగా లేదా అని ఇలా మనం మంచి మాటలతో వాడి బుర్రలో వాడు కూడా కష్టపడాలి, కోరికలు తీర్చుకోవాలి అనే ఆశ మనం పుట్టించినప్పుడు ఆ తమో గుణ వాసనలు వాడిని మెల్లిమెల్లిగా వదలడం ప్రారంభించి వాడు కూడా శారీరక పరంగా కష్టపడాలి అనే నిశ్చయానికి వస్తాడు. వచ్చినప్పుడు మరి వాడు కూడా వాడి బుద్ధిని ఎలా ఉపయోగిస్తాడు అంటే, ఇక్కడ ధ్యానంలోకి అప్పుడే రాడు. ఆ బుద్ధిని ఎలా ఉపయోగిస్తాడు అంటే కష్టపడడం నేర్చుకుంటాడు. తన భార్యా పిల్లలను సుఖపెట్టాలి, కష్టపడాలి అని ఆ బుద్ధిని ఎలాగ సంపాదించాలి, ఎలా చెయ్యాలి అని ఆలోచనలో పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ వస్తాయి. కానీ కొంతమందికి కష్టపడితే వస్తోంది, కొంతమందికి కష్టపడినా రావట్లేదు అనే విచారణ ఇక్కడ వాడికి ప్రారంభమైనప్పుడు ఓ ఏదో ఒక అదృశ్య శక్తి మనల్ని నడిపిస్తుంది, ఆ అదృశ్య శక్తే దైవం అని అక్కడ పూజలు ప్రారంభిస్తాడు. ఆ ఆడికి ఆ స్థాయిలో అదే తెలుస్తూ ఉంటుంది. అలాగా కొంచెం భగవంతుడి వైపు మళ్ళుతాడు. అంటే ఒక్క 10% సాత్వికం ఎంటర్ అవుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ ఏంటి? తమో గుణం. పూర్వం రోజుల్లో మరి చన్నీటి స్నానాలు, మడి బట్టలు, ఆ దైవానికి పూజ, ఇవన్నీ తమో గుణం వదుల్చుకోవడానికి అయిన సారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ముందు మనిషిని చెదపురుగులాగా పాడు చేసేది తమో గుణమే కాబట్టి ఆ సంస్కారం, ఆ వాసనలు పోవాలి అంటే ముందు వాడు తమో గుణం నుంచి బయటపడాల్సిందే. బద్ధకంగా పడుకోబుద్ధి అవుతుంది అంటే ఖచ్చితంగా మనలో తమో గుణం ఉన్నట్టు. ఇప్పుడు ఏ ఊరైనా వెళ్ళొస్తాం, వెంటనే ఈవేళ బద్ధకంగా ఉంది, నీరసంగా ఉందని అనుకుంటే శరీరానికి ప్రాముఖ్యతను ఇచ్చేసి మంచం మీద పడుకుంటాం. లేదు నేను సాధన చేస్తున్నాను, తమో గుణం రజోగుణం వద్దు అనుకుంటున్నాను కదా అంటే లేచి చకచకా పని చేస్తాం. ఏదైనా మన మనస్సేనండి. అందుకే తమో గుణం ఉన్నవాడికి ఆ తమో గుణ వాసనలు పోవాలి అంటే ఫస్ట్ కోరికల మీద ఆశ పుట్టించాలి, సుఖాల మీద ఆశ పుట్టించాలి, భోగాల మీద ఆశ పుట్టించాలి, ఎలా సుఖపడాలో చెప్పాలి. కానీ వీటన్నిటికీ మనకి ఇవ్వడానికి ఒక శక్తి ఉంది, అదే దైవం. దైవమే మనకి ఏదైనా ఇవ్వగలదు అని ఒక చిన్న ఆశ వాడి మనసులో పుట్టిస్తే మెల్లిమెల్లిగా తమో గుణాన్ని వదులుకుని రజోగుణంలోకి వచ్చి, రజోగుణము అంటే కర్మలు ఎక్కువ చేస్తారు ఇక్కడ. అంటే అది తను సుఖపడాలని కానీ, తన భార్య పిల్లల్ని సుఖపెట్టాలని కానీ నిరంతరము శ్రమ చేస్తూ ఉంటారు. ఇంకా రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. మరి ఆ తమో గుణ వాసనలు పోయి ఇప్పుడు రజోగుణ వాసనలోకి వస్తాడు. వచ్చినప్పుడు నిరంతరము శ్రమ పడుతూ ఉంటాడు, రాత్రి పగలు కష్టపడతాడు. కానీ ఏదో ఒక రోజు సంసారంలో నిరసన రావచ్చు, సంఘంలో నిరసన రావచ్చు, తన కష్టాన్ని గుర్తించకపోవచ్చు. అప్పుడు ఒక్క క్షణం ఆలోచిస్తాడు, దీనికోసమా నేను రాత్రి పగలు కష్టపడుతున్నాను, దీనికోసమా, వీళ్ళ సుఖం కోసమా ఇంత నేను కష్టపడుతున్నాను, మరి నాకేంటి లాభం అని ఏ ఒక్క క్షణము కష్టంలో అనిపిస్తుంది. అనిపించినప్పుడు ఏం చేస్తాడు, మరి నా కోసం నేనేం చేసుకోవాలి అని ఏనాడైతే అనిపిస్తుందో అక్కడి నుంచి రజోగుణం నుంచి సాత్విక గుణంలోకి ప్రవేశించడం మొదలు పెడతాడు. అక్కడ ఆ వాసనలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫస్ట్ నేను అంటే శరీరం అనుకుంటాడు. మరి అప్పుడు ఆ స్థాయిలో తెలిసేది ఏమిటి అంటే, ఓ పుణ్యం చేస్తే ఆ పుణ్యం నాకు వస్తే నాకు మంచి జన్మ వస్తుంది, పుణ్యం వల్ల భగవంతుడు మెచ్చుతాడు అని ఇక్కడ దాన ధర్మాలు, వ్రతాలు, నోములు, పూజలు, యజ్ఞాలు, యాగాలు చేయడం మొదలు పెడతాడు. అక్కడ సద్గురువులు, శాస్త్రాలు ఇంకా రావు వాళ్ళకి, పుణ్యం చేస్తూ ఉంటాడు. అంటే రజోగుణ వాసనలు మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ సాత్విక గుణ వాసనలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఎంతసేపు మొదట్లో పుణ్యం కోసం చాలా పనులు చేస్తాడు. ఎప్పుడు జీవితం మీద విరక్తి వస్తుంది. విరక్తి వచ్చే వరకు చాలా కష్టపడిపోతాడు. సంసారం సుఖంగా ఉండాలి, భోగాల్లో ఉండాలి, ఇవన్నీ రజోగుణ వాసన. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలి అనుకుంటూ ఉన్నప్పుడు మరి ఆ వాసనలు కూడా పోవాలి, రజోగుణ వాసనలు కూడా పోవాలి. పోవాలి అంటే అది నేచర్, భగవంతుడే వాణ్ణి ఆ అనుభవం అయిపోతుంది. తమో గుణ వాసనల వల్ల ఎంత నష్టం కలిగిందని రజోగుణ వాసనలోకి వచ్చాక ఆ నష్టం అర్థమవుతుంది, ఎంతో టైం వేస్ట్ చేశాను. ఆ తర్వాత రజోగుణ వాసనలోకి ఎంటర్ అయ్యాక సాత్విక గుణంలోకి వస్తున్నప్పుడు, అయ్యో ఇన్నాళ్ళు నేను సంసారం కోసం కష్టపడ్డాను, అయినా నాకు శాంతి లేదే, సుఖం లేదే, నాకు తాపత్రయాలే ఉన్నాయి, కానీ మరి ఎన్ని చేసినా నన్ను మెచ్చుకునేవాడే లేడే, ఇది నీ డ్యూటీ అంటున్నారు కానీ ఉన్నప్పుడు తమో గుణం నుంచి రజోగుణం నుంచి ఇక సాత్విక గుణం, సాత్విక గుణంలోకి వచ్చినప్పుడు పూజలు చేయడం, యజ్ఞయాగాదులు చేయడం, జపాలు చేయడం, ఇవన్నీ భగవంతుడికి సంబంధించినవి చేస్తారు. ఇవి కూడా ఒక రకం వాసనలే. పుణ్యం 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 అనుకున్న నాళ్ళు ఉంటుంది, కానీ ఈ పుణ్యం పిచ్చి తీవ్రమైనప్పుడు పుణ్యం ఒకటే కాదు, ఇంకా దాని అవతల మోక్షం అనేది ఉంది అని తెలియాలి అని ఆ భగవంతుడే, ఆ భగవంతుడు కృప వల్లే మరి గురువు వస్తాడు జీవితంలోకి. raghavarao గారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో సంపాదించారు. ఆ తర్వాత ఒక వెలితి ఏర్పడింది, నా కోసం నేనేం చేసుకుంటున్నాను అని. అప్పుడు గురువు వచ్చాడు. అందుకే చెప్తారు మహానుభావులు, శిష్యుడు సిద్ధంగా ఉన్నప్పుడు గురువు తానే వస్తాడు అని. ఈయన సిద్ధమయ్యాకే ఆ గురువు రావడం. నీ కోసం నువ్వు సంపాదించుకునేది అంతా కూడా ఈ భూమి మీద ఉండగానే సాధన చేయడం, జ్ఞానం పెంచుకోవడం, ఈ రెండు ముందు మనలో శుద్ధత్వాన్ని నేర్పుతారు. అంటే ఏంటి, తమో గుణం రజోగుణం వాసనలు బందీలైతే సాత్విక గుణ వాసనలు కూడా బంధించేస్తాయి. వాళ్ళ పుణ్యం వచ్చి జన్మ అవుతుంది. మూడు ఉండకూడదు. అవి ఇనుప సంకెళ్ళు అయితే ఇవి బంగారు సంకెళ్ళు. ఇక్కడ ఏమవుతుంది? అక్కడ కూడా పుణ్యం చేస్తాం కానీ అది ఆత్మ కోసం కాదు. ఎప్పుడు ఆత్మ కోసం అవుతుంది? నేను చేస్తున్నానన్న భావన వదిలి భగవంతుడు ఎంత దయామయుడో, నా కోసం, నా పుణ్యం కోసం నాకు అవకాశం ఇస్తున్నాడు అంటాం. తర్వాత భగవంతుడే అవకాశం ఇస్తున్నాడు కాబట్టి నేను చెయ్యగలుగుతున్నాను అని కర్మ ఫలాన్ని భగవంతుడికి అర్పిస్తాం. అర్పించినప్పుడు మాత్రమే మన జీవితంలోకి సద్గురువు రావడం మొదలవుతుంది. సద్గురు వచ్చాక మన జీవితం విధానమే మారిపోయింది. ఎందుకు సద్గురువు అంటామంటే సత్యం చెప్పిన వాడే సద్గురు. సద్గురువు పాపము వద్దు, పుణ్యము వద్దు, ఏది వద్దు, ఏది రెండు పాపము పుణ్యము కూడా చేస్తే ఈ శరీరం, ఈ ఆత్మ శరీరం అనే బందికానాలోకి వచ్చేస్తుంది. మరి జన్మే వద్దు అని అనుకున్నప్పుడు మోక్ష స్థితిలో ఉండాలి అనుకుంటే ఆ సద్గురువులు ఏం చేస్తారు అంటే ఆత్మకు ఉపయోగించేవి మొదలు పెడతారు. అంటే ఏమైంది అక్కడ? తమో గుణ వాసనలు వదిలి రజోగుణంలోకి వస్తాం, రజోగుణం వాసనలు వదిలి సాత్విక గుణంలోకి వస్తాం. గురువు వచ్చాక సాత్విక గుణ వాసనలు కూడా వదులుతాం. ఏంటి? పుణ్యం చెయ్యాలి, పుణ్యం చేసేయాలి, యజ్ఞయాగాదులు చెయ్యాలి, పూజలు చెయ్యాలి, అభిషేకాలు చెయ్యాలి, యజ్ఞయాగాదులు కూడా చెయ్యాలి, జపాలు చెయ్యాలి అనుకుంటాం. ఇవేవి వద్దు. నీ ఇంద్రియాలతో ఏ పుణ్యకర్మలు వద్దు. ఇంద్రియాలు అతీతమైంది ఏది చేస్తావో ఆ నిశ్శబ్ద స్థితిలో ఉండి భగవంతుడు బయట లేడు, బయట వెతుకుతున్నావు, నీలో ఆత్మగా ఉన్నాడు, ఆ ఆత్మే పరమాత్మ. స్థూలంగా చూస్తే పరమాత్మ, సూక్ష్మంగా చూస్తే ఆత్మ. ఆత్మ ఎక్కడో లేడు అని గురువు వచ్చి చెప్తాడు. దాన్ని తెలుసుకునే ఏకైక మార్గమే ధ్యానం. మరి అప్పటి నుంచి గ్రంథాల వల్ల, స్వాధ్యాయం వల్ల విన్నది, నేర్చుకున్నది, గురువుల వల్ల విన్నది, స్వాధ్యాయం వల్ల చదువుకుని నేర్చుకున్నది, ఈ రెండు జీవితంలో ఆచరించడం మొదలు పెడతాడు శిష్యుడు. అప్పుడు ఏమవుతుంది? మెల్లిమెల్లిగా సాత్విక గుణ వాసనలు కూడా తగ్గించుకుని శుద్ధ సాత్విక స్థితిలోకి వస్తాడు. ఎంతవరకు వాసనలు ఉంటాయో అంతవరకు ప్రపంచం వైపు తిరిగి ఉంటుంది మనసు.
ఈ వాసనలు తగ్గి మెల్లిమెల్లిగా తమో గుణ వాసనలు, రజోగుణ వాసనలు, సాత్విక గుణ వాసనలు తగ్గినప్పుడు ప్రపంచాన్ని మర్చిపోతాం, శరీరాన్ని మర్చిపోతాం, మనసుని మర్చిపోతాం, మూడు మర్చిపోయి ఆత్మ మీద దృష్టి పెడతాం. ఎప్పుడైతే ఆత్మ మీద దృష్టి పెట్టామో, బ్రహ్మ భావనలో ఉంటామో మనము, ఇప్పుడు మనకి నిరంతరము ఒక్కొక్కసారి అటు వెళ్తుంది, ఒకసారి మనసు ఇటు వెళ్తుంది. కానీ ఎప్పుడైతే నిరంతరము బ్రహ్మ భావనలో ఉంటామో, నేనే బ్రహ్మని, నేనే ఆ బ్రహ్మముని, అహం బ్రహ్మాస్మి అనే స్థితి వచ్చే వరకు మనకి వాసనలు వదలలేదు. తమో గుణం రజోగుణం వదిలినా, ఆ వాసనలు వదిలినా ఇంకా ప్రపంచం మీద ఆశ ఉంది అంటే, శరీరం మీద ఆశ ఉంది అంటే ఇంకా నాకు సాత్విక గుణ వాసనలు ఉన్నాయి అని అర్థం చేసుకుంటూ అవి కూడా సాధన పెంచడం వల్ల ఆ భావనలు కూడా పోయి బ్రహ్మ భావనలో స్థితమవుతాం. అది ఒక్క సద్గురువు వల్ల మాత్రమే, ఆయనిచ్చే సాధన వల్ల మాత్రమే ఆ బ్రహ్మ భావన స్థితమవుతుంది మనలో. ఆ బ్రహ్మ భావన వచ్చిందంటే నిరంతరము ఆ సాధన ఆత్మస్థితిలో ఉండడము, మరి ఆ గ్రంథ పఠనము. ఎందుకు గ్రంథాలు చదవాలి అంటే మరి మనము కొంచెంసేపు సాధన చేసి మళ్ళా సాధనలోంచి వచ్చాక ప్రపంచాన్నే చూస్తాం. చూసినప్పుడు మనసు జారిపోతూ ఉంటుంది. అందుకని ఏదో ఒక పని మనసుకు కల్పించాలి అంటే కాసేపు సాధన, కాసేపు సజ్జన సాంగత్యం, కాసేపు స్వాధ్యాయం, ఈ మూడుతో పాటు ప్రతిసారి సత్సంగం అన్నారు. ఈ సత్సంగంలో ఏమవుతుందంటే శ్రవణం మననం, శ్రవణం గురుబోధ వల్ల శాస్త్రాలు పట్టడం వల్ల జరిగితే నిరంతరము ఆ భావన మననమైతే మనం 10 మందికి చెప్పేది సత్సంగం వల్ల, ఈ సజ్జన సాంగత్యాల వల్ల ఆ భావన నిధిధ్యాసగా మారి ఎప్పుడూ శుద్ధ సాత్విక స్థితిలో మనం ఉండగలుగుతాం. అందుకే ఒక మాట పెద్దలు చెప్తూ ఉండేవారు, వాసనలున్న మదిలో వాసుదేవుడు ఉండడు, వాసనలు లేని మదిలో వాసుదేవుడు ఉంటాడు అని మనకు పెద్దలు చెప్తూ ఉండేవారు. అప్పుడు అర్థం అవ్వలేదు. కానీ ఇప్పుడు మనం ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఓ తమో గుణం గత జన్మ నుంచి వస్తూనే ఉన్న మూలాంచి ఈ జన్మలో మనము ఇది దాటలేకపోతున్నాము. అది దాటాలి అంటే గురువులు ఈ మార్గాన్ని మనకి ఎందుకు నేను ఈ గ్రంథాలు చదవబట్టికే ఇలా తొలగించుకోవచ్చు అని నేర్చుకున్నాను. ఎందుకు అంటే మనకి గమనించండి, కోరికలు అంటే కనీసం మన తిండి మనమైనా తినాలి. మొదటి వాడిది అయాచితంగా కష్టపడకుండా తీసుకుంటే కర్మ అవుతుంది అని ఈ జ్ఞానం దగ్గరికి వచ్చాక, పత్రికాన్ని చూసాక మనకు అర్థమైంది. తమో గుణం పోయి రజోగుణం పోయి సాత్విక గుణంలోనే సాధన అనుకోకండి. అన్ని గుణాలు మనలో ఉన్నాయి. కొన్ని మనం గ్రంథాల వల్ల నేర్చుకుంటాం, లేకపోతే చేసుకున్న మొగుడి డ్యూటీ, కన్న తల్లిదండ్రులతోటి నన్ను పోషించే డ్యూటీ అని నెగడదన్ని కూర్చుంటాం. అంటే వాళ్ళు మనల్ని పోషిస్తున్నారు కాబట్టి మన శరీరానికి కూడా ఎన్నో కొన్ని పనులు చెయ్యాలి అని. అందుకే కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? మానవుడై పుట్టాక కర్మలు చెయ్యకుండా ఒక్క నిమిషం ఉండకూడదు, నిరంతరము కర్మలు చెయ్యాలి అన్నాడు. అంటే నువ్వు ఏదో పని చెయ్యాలి, చెయ్యకపోతే తమో గుణంలో ఉండిపోతావు. ఎప్పుడూ బద్ధకంగా పడుకుంటే అది తమో గుణం. లేచి నీ వంట నువ్వు చెయ్యాలి, నీ తిండి నువ్వు సంపాదించుకోవాలి, ఆ కర్మైనా చెయ్యి. అమ్మో చేసేస్తే రజోగుణం వచ్చేస్తుంది కాదు, దానికి మార్గం కూడా చెప్పాడు. నువ్వు కష్టపడుతున్నావు, నాకు భగవంతుడు కష్టపడటానికి అవకాశం ఇచ్చాడు అనుకో, తింటున్నావు, ఈరోజు ఆరోగ్యంగా తినగలుగుతున్నాను, నాకు అరుగు కలుగుతుంది, భగవంతుడి వల్లే జరుగుతోంది అని అనుకో. అది సామాన్య మానవుడికి చెప్పిన సూక్తులు, మనకి కాదండి, సామాన్య మానవుడికి చెప్పాడు. కానీ bagavadgita చదివే వాళ్ళు లేరు, అర్థం చేసుకునే వాళ్ళు లేరు, ఆచరించే వాళ్ళు లేరు. అందుకే మామూలు మానవుడికి ఒక రకం అర్థం ఇచ్చాడు, ఆత్మజ్ఞానికి ఇంకో రకం ఆత్మజ్ఞానం అనేది ఇచ్చాడు. మరి సామాన్య మానవుడు తన పని తనైనా చేసుకోవాలి కాబట్టి రజోగుణము ఉంటుంది. ఆ రజోగుణం ఉన్నప్పుడే అభిమానం ఉంటుంది. ఎవరిది ఊరికే నేను తిన్ను, నాకు ఇష్టం ఉండదు, నాకు ఇష్టం నేనే పడాలి అనుకుంటాడు. ఇప్పుడు తమో గుణాన్ని వదులుకుని రజోగుణంలోకి వచ్చి కష్టపడతాడు. కష్టపడినప్పుడు ఏదో నిమిషంలో అవమానం వస్తుంది. వచ్చినప్పుడు ఎందుక నేను ఇంత కష్టపడ్డాను, వీళ్ళ కోసం కష్టపడే బదులు కొంత భగవంతుడి కోసం కష్టపడి ఉంటే పుణ్యమైనా వచ్చేది అనే ఆలోచనలో వచ్చినప్పుడు, కొంచెం పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నప్పుడు అది ఆనందం ఇస్తూ ఉంటుంది. ఇది దుఃఖం ఇచ్చినప్పుడు దానికే తన టైంను కేటాయిస్తూ ఉంటాడు. అలా ఉన్నప్పుడు అది కూడా వాసనలే అవుతాయి అని గురువు ద్వారా తెలుసుకుంటాడు. ఏం తెలుసుకుంటాడు? పాపము బంధమే, పుణ్యము బంధమే. రెండు బంధాలు ఉండకూడదంటే శుద్ధ సాత్విక స్థితిలో బ్రహ్మ భావనలో ఉండాలి. ఎప్పుడు వస్తుంది బ్రహ్మ భావన నీకు?
శరీరాన్ని, మనసుని, బుద్ధిని దాటి ఆత్మస్థితిలో ఉన్నప్పుడు గురువు ఇచ్చిన సాధన, గురువు ఇచ్చే బోధన నీ జీవితంలో అలవాటు చేసుకుంటే మూడు వాసనలు తొలగి, ఏ వాసన? తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం, మూడు తొలగి నిరంతర సాధన, నిరంతర జ్ఞానం. ఇక్కడతో ఆగమం లేదు పత్రిజీ. సాధన చేసేసుకోండి, జ్ఞానం పొందేయండి అని కాదు. ఇంకా కర్మ చెప్పాడు ఆయన నిష్కామ కర్మ యోగంలో. సత్యకర్మలు చేయడం వల్ల ఇక్కడ అర్థమవుతుంది వేదాంతం, ఇక్కడ అర్థమవుతుంది ఉపనిషత్తు. ఏం చెప్పాడు చిట్ట చివరిగా? ఫస్ట్ లో కర్మఫలాలు ఇచ్చేయండి భగవంతుడికని చెప్తూ, అది bagavadgita ద్వారా ఇచ్చి, వేదాంతం ఏం చెప్పింది? కర్మఫలాలను ఇవ్వడమే కాదు, ఏ భూమి మీద ప్రతి వాడు జీవుణ్ణి అనుకుంటాడు, వాడిని దేవుడి వైపుకు మరల్చి దైవంగా తయారు చేస్తే ఈ భూమి మీద అంతకంటే పుణ్యకర్మ లేదు అని ఉపనిషత్తుల ద్వారా తెలియపరిచాడు. ఇప్పుడు మనందరం చేస్తున్న పని ఏంటి అంటే, నేను జీవుణ్ణి, నన్ను రక్షించేవాడు దేవుడు అనుకునే స్థితిలో ఉన్న ప్రతి జీవుణ్ణి, జీవుడంటే నువ్వు కాదు, నువ్వు దేవుడివే. సాధన వల్ల, జ్ఞానం వల్ల ప్రతి మనిషి దైవంగా ఎదగగలడు, దైవం అవ్వగలడు అని అది ఉపనిషత్తు ఏదైతే చెప్పిందో అది మన ఆచరణలో పెట్టుకున్నాం. అంటే జీవ లక్షణాలు ఏంటో, దైవ లక్షణాలు ఏంటో మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ రెండు ముందు తమో గుణ వాసనలు, రజోగుణ వాసనలు, సాత్విక గుణ వాసనలు ఏ విధంగా తొలగించుకోవాలో తొలగించుకుంటూ ఆ మూడు వాసనలు పోగొట్టుకుని శుద్ధ సాత్విక దిశలో సాధన చేసి జ్ఞానం పెంచుకుని నిర్గుణుడిగా మారగలగాలి. అందుకే ఇవన్నీ మనకి చెప్పడం ఎందుకు అంటే మనం ఆచరిస్తూ పక్కవాడి చేత ఆచరింప చేయడానికి అది చెయ్యాలి. ఇది ఆగిపోయింది, ఎప్పుడు పోయింది. అందుకని మనం ఏం చేయాలి అంటే ప్రతి వాళ్ళు మనకి ఎదురవుతూనే ఉంటారు. ప్రపంచం అంటే ఈ నాలుగు రకాల జనాలు ఉంటారు. కానీ మనం ఎక్కడున్నాం, ఎక్కడికి చేరుకోవాలి అనేది మనం నిరంతరము తెలుసుకోవాల్సిన విషయం. మరి ఈ రకంగా తమో గుణంలో ఉన్న జీవుడు, రజోగుణంలో ఉన్న జీవులు సాత్వికం, శుద్ధ సాత్వికం, నిర్గుణంలోకి వస్తే నిరంతర బ్రహ్మభావనే మనలో వాసనలు పోయేయి అని సాక్ష్యం. అది పోగొట్టుకోవడానికి ఎవరో మనకి చెప్పక్కల, మన ప్రవర్తన, మన ఆచరణ ఇవన్నీ మనకి సత్యం తెలియజేస్తూ ఉంటాయి. అందుకని మనకు మనమే తెలుసుకుంటూ, మనలో ఎక్కడ లోపం ఉందో తెలుసుకుంటూ, మరి అవన్నీ సరిచేసుకుంటూ దైవాలుగా ఎదగడమే మన ప్రయత్నం మనం చెయ్యాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.